ఈ ఏడాది సంక్రాంతి పండుగ ఒక కీడుతో వచ్చిందని, ఒక కుమారుడు ఉన్న ఆడవాళ్లు ఇద్దరు కొడుకులు ఉన్న ఆడవాళ్ల దగ్గర డబ్బులు తీసుకుని ఐదు రకాల గాజులు కొని తమ చేతికి తొడుక్కోవాలని, లేకపోతే ఉన్న ఒక్క కొడుక్కి కీడు వస్తుందని పలు రకాల మెసేజ్లు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారుతున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ సైన్స్ పరంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ ఈ రోజుల్లో ఇలాంటి వింత ఆచారాలు, మూఢనమ్మకాలు కూడా ఎక్కువగా వినిపిస్తున్నాయి. సంక్రాంతి పండుగ రాబోతున్న వేళ ఇలాంటి న్యూస్ వైరల్ గా మారిపోయింది. దీంతో చాలా మంది ఆడవాళ్లు సైతం పల్లెల నుంచి పట్నం వరకు ఈ న్యూస్ ను స్ప్రెడ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఆడవాళ్లు సైతం ఎగబడి మరీ పలు రకాల గాజులు కొనుక్కోవడానికి మక్కువ చూపుతున్నారు. ఇలాంటి న్యూస్ ను కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ పలు రకాల పోస్టులు వైరల్ గా చేస్తున్నారు. అయితే ఇక్కడ మాత్రం ఎక్కువగా ఇద్దరు కుమారులు ఉన్న వారికి దెబ్బ పడిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గాజులకి డబ్బులు అడిగేందుకు వచ్చిన ఆడవారికి సైతం కాదని చెప్పలేక, అలాగని వచ్చిన వారందరికీ ఇస్తూ పోతూ ఉంటే చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వింత ఆచారం వల్ల చాలా మంది విద్యావంతులు సైతం ఫైర్ అవుతున్నారు. ప్రస్తుతం ఉన్న ఆధునిక యుగంలో ఇలాంటి వాటిని ప్రోత్సహించడం ఏంటి అని మండిపడుతున్నారు. గడిచిన సంవత్సరంలో సంక్రాంతి, ఉగాది పండుగలకు వదిన మరదల గాజులు, అన్నదమ్ముల కడకలు, ఆడపడుచులకు చీరలు, ఆడబిడ్డలకు కుంకుమ భరణలు వంటివి చెయ్యాలంటూ న్యూస్ వైరల్ గా మారాయి. ఇలాంటి వాటి వల్ల వ్యాపారస్తులు మాత్రమే లాభం పొందుతున్నారని గ్రహించాలి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.